దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి ఆరాధనలో కూడిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృప కనికరాలను బట్టి దేవుడి రీతిగా మనల్ని సజీవుల సంఖ్యలో ఉంచి మరొక ప్రభు దినాన ఆయన సన్నిధిలో మనం ఉండటానికి ప్రభువు సహాయము చేశారు. హల్లెలూయా. ఒక మాటను చదువుకుందాం. జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయము, జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనం. కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చునదేమనగా, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ప్రార్థన. మమ్ముల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో మరొక్కసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడచిన కాలం మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని అందించారు. మరొక ప్రభు దినాన్న మరి జగన్నాథపురం ప్రాంతంలో మేమందరము కూడి మిమ్మల్ని ఆరాధించడానికి సహాయము చేశారు. వందనాలు. పాటల్లో తోడుగా ఉన్నారు. ఆ పాటలను బట్టి మీరు మహిమ తెచ్చుకున్నారయ్యా. ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. ప్రతి ఒక్కరితో పేరు పేరున ముచ్చటించండి. నిలవబడుతున్న నన్ను మీ సిలువ చాటున మరుగు చేసి మీ ఆత్మచేత నింపి వాడుకోండి. సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోనండి. మీకే మహిమలారోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఒకానొక రోజున ఒక స్త్రీ మరి ఒక దైవజనం దగ్గరికి వెళ్ళి అడుగుతుందంట, పాస్టర్ గారండి, నేను ఏ అడుగు వేసినా అది చీకట్లోనే పడుతుంది, నా ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోతున్నాయి, ఎందుకు నేను ఫలించలేకపోతున్నాను అని అడిగితే ఆయన, నేను ప్రార్థన చేస్తానమ్మా, ప్రభు ఇచ్చిన సమాధానం నీతో చెప్తానని అని ఆయన ప్రార్థన చేసిన తర్వాత ఆ స్త్రీతో ఇలా మాట్లాడుతున్నాడంట. అమ్మా, సూర్యునికి వ్యతిరేక దిశలో నువ్వు నిలబడ్డావంటే నీడ ఎటువైపు పడుతుంది అని అడిగాడంట. సూర్యునికి ఎదురుగా కాకుండా సూర్యునికి వ్యతిరేక దిశలో మనం నిలబడితే నీడ ఎక్కడ పడుతుంది? మన ఎదురుగానే పడుతుంది. కాబట్టి మన అడుగు వేసినప్పుడు మన అడుగు ఎందులో పడుతుంది? మన నీడలోనే పడుతుంది. అలా కాకుండా సూర్యునికి ఎదురుగా ఉన్నామనుకోండి, సూర్యుని కాంతి మన మీద పడుతుంది, నీడ మన వెనక పడుతుంది, మన అడుగు వెలుగులో పడుతుంది. అలాగే దేవుణ్ణి విడిచిపెట్టి మనం చేసే ప్రతి ప్రయత్నం కూడా అది ఫలింపులోనికి రాదు అనే దైవజనుడు చెప్పాడంట. అందుకని జెకర్యా ప్రవక్త కూడా ఏమంటున్నాడు? దేవుడు ఏం బోధించమన్నాడో ఇశ్రాయేలీయులకి అదే బోధిస్తున్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా చెప్తున్న మాట ఏంటంటే, మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతాను. ఎంత గొప్ప మాట అది, గమనించండి. ఇది ఎవరు చెప్పారు? సైన్యములకు అధిపతిగా యెహోవా ఇశ్రాయేలీయులకి బోధించమని జకర్యాతో చెప్పిన మాట. మీరు నా వైపు వచ్చారనుకోండి, నేను మీ వైపు వస్తా, మీరు వెలుగులో ఉంటారు, కాబట్టి మీరు చేసే ప్రయత్నం అంతా కూడా ఫలిస్తుంది అని. అందుకని మన అడుగులు దేవుని వైపు వెళ్ళాలి, మన అడుగు జాడలు దేవునిలో ఉండాలి. దాన్ని బట్టే మనము ఫలింపులోనికి వస్తాం. అందుకనే చూడగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, మన అడుగులు ఏ రీతిగా ఉండాలి అంటే, మరి కీర్తనాకారుడైన దావీదు ఈ రీతిగా మనకి బోధిస్తూ ఉన్నాడు. 119వ కీర్తనలో ఈ రీతిగా మనకి చెప్తూ ఉన్నాడు. అదేంటంటే 105వ వచనంలో అంటున్నాడు కదా, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు అంటున్నాడు. అందుకనే మన పాదాలు ఏ రీతిగా ఉండాలి అంటే, మన అడుగు జాడలు ఏ రీతిగా ఉండాలి అంటే, వెలుగులో నడిచే అడుగు జాడలుగా మనం ఉండాలి. ఎటువంటి వెలుగు అంటే అది దావీదు మహారాజు చెప్తున్నాడుగా, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగు అంటున్నాడు. ఆ వెలుగులో, వాక్యపు వెలుగులో, ఆ దీపము దేవుని వాక్యం అనబడిన దీపము. అందుకనే దేవుని వాక్యం అనబడిన దీపము వాస్తవానికి ఎత్తులో ఉంటే అందరికీ ప్రకాశవంతంగా కనిపిస్తుంది, అందరికీ దారి కనిపిస్తుంది. అలా కాకుండా దీపము ఏ షెల్ఫ్లో పెట్టామనుకో ఎవరికి కనపడుద్ది? అందుకనే బైబిల్ మనకేం బోధిస్తూ ఉంది? దీపము దీపస్తంభం మీద ఉండాలంట, మంచం కిందో కొంచెం కిందో ఉండకూడదంట దీపస్తంభం. అంటే సత్యము ప్రకటించబడాలి, అది కూడా అందరికీ తెలిసేలాగా ప్రకటించబడాలి. కానీ ఈరోజున అపవాది చేస్తున్నది ఏంటంటే, మీరు సత్యాన్ని ఎందుకు ప్రకటిస్తున్నారు అని అపవాది మనుషుల్ని వ్యతిరేకిస్తూ ఉన్నాడు. అందుకనే సత్యము ప్రకటించబట్టలేదు, గమనించండి. అందుకనే మన అడుగు జాడలు, మన పాదాలు ఏ రీతిగా ఉండాలి అంటే వెలుగులో నడిచే పాదాలుగా మనం ఉండాలి. అనగా దేవుని వాక్యం అనబడిన దీపము, మన త్రోవకు వెలుతురైన దేవుని వాక్యము. మనం ఎలా నడవాలో ఎలా నడవకూడదు ఆయన వాక్యపు వెలుగులో మనం ధ్యానం చేసినప్పుడు మనం ఏం చేయాలో ఏం చేయకూడదో దేవుడు మనకి బోధిస్తాడు. హల్లెలూయా. అలాగే గమనించగలిగితే కీర్తనాకారుడు మరొక సందర్భంలో కూడా అంటున్నాడు. కీర్తన 17వ కీర్తన, 17వ కీర్తన 5వ చరణంలో ఈ రీతిగా అంటున్నాడు, గమనించండి. నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరుచుకొని ఉన్నాను, నా కాలు జారలేదు. హల్లెలూయా. నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరుచుకొని ఉన్నాను, నా కాలు జారలేదు అంటున్నాడు. అంటే ఇవి జారని పాదాలు లేదా తొట్రిల్లని పాదాలు. మొదటిగా దేవుని వెలుగులో నడిచిన పాదాలు అయితే ఇవి తొట్రిల్లని పాదాలు. హల్లెలూయా. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, చూడగలిగితే దేవునిలో మనము స్థిరపడినప్పుడు మన అడుగులు జారవు, మన పాదాలు తొట్రిల్లవు. ఆ రీతిగా మనము నడుచుకోవలసిన వారమై ఉన్నాం. అంత మాత్రమే కాదు, దావీదు మహారాజు 18వ కీర్తనలో అంటున్నాడు చూడండి. 18వ కీర్తన 33వ చరణంలో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. ఆయన నా కాళ్ళు జింక కాళ్ల వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. హల్లెలూయా. ఎత్తైన స్థలముల మీద నిలుపుతూ ఉన్నాడు. ఎలా చేశాడంట? కాళ్ళని జింక కాళ్ళలాగా చేశాడు. జింక కాళ్ళు కనబడతాక ఎలాగుంటాయి మనకి? ములక్కాళ్ళలాగా సన్నగా బలహీనంగా పుల్లల్లాగా ఉంటాయి. కానీ అవి నడుచుకుంటూ ఎంత దూరం వెళ్తాయి? కొండ చివరి వరకు, అంటే శిఖరం వరకు కూడా అవి వెళ్ళగలవు. ఆ రకంగా ఉన్నతమైన స్థలములలో దేవుడు మన పాదాలను స్థిరపరిచారు. అందుకనే దేవుని ఉన్నతమైన అనుభవాలు, ఆయన పరిశుద్ధాత్మ అనుభవంలో, ఆయన పరిశుద్ధాత్మలో మనము కూడా ఉన్నతంగా నడిచే అనుభవంలో మనం ఉండాలి. ఆ రీతిగా దేవుడు మన పాదాలను స్థిరపరిచాడు. గమనించండి, ఉన్నతమైన అనుభవాలలోనే మనం నిలబడాలి. మన విశ్వాసం కానివ్వండి, మన భక్తి కానివ్వండి, ఏదైనప్పటికీ అది ఉన్నతంగానే ఉండాలి. ఎందుకనంటే ఉన్నతమైన అనుభవంలో నుంచి మరి తిరిగి విశ్వాసంలో పడిపోవటానికి వీల్లేదు. అందుకనే మంచి సమరైన ఉపమానం చెప్తూ యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ప్రారంభించారు దీన్ని? ఒక వ్యక్తి యెరూషలేములో నుండి యెరికోకి దిగి వెళ్ళిపోతున్నాడు. అంటే యెరూషలేము కొండల మీద ఉన్న పట్టణము, యెరికో లోయగా ఉన్న పట్టణం. అంటే అతను దిగి వెళ్ళిపోతున్నాడు. ఉన్నతమైన అనుభవంలో ఉండకుండా దిగి వెళ్ళిపోతున్నాడు. దిగి వెళ్ళిపోయే వారిని ఎవరు పట్టుకుంటారు? అపవాది పట్టుకుంటాడు. గమనించండి. అందుకనే మన ఉన్నతమైన అనుభవంలో ఉండాలి. లేకపోతే అలా దిగి వెళ్ళిపోతున్నప్పుడు ఎవరి చేతికి చిక్కాడు ఆ వ్యక్తి? దొంగల చేతికి చిక్కాడు. దొంగ ఏం చేశాడు? దోచుకున్నాడు, బట్టలన్నీ తీసేశాడు, గాయపరిచాడు, అలాగ కొన ఊపిరితో అలా వదిలేశాడు. అపవాది కూడా అలాగే చేస్తాడు. అందుకనే ఉన్నతమైన అనుభవంలో మనం ఉండాలి.
అదే రీతిగా 44వ కీర్తనలో మరొక విషయాన్ని కూడా మరి దావీదు మహారాజు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. 44 కీర్తన 18వ చరణంలో, మా హృదయము వెనుకకు మరలిపోలేదు, మా అడుగులు నీ మార్గమును విడిచిపోలేదు. గమనించండి, మా అడుగులు నీ మార్గాన్ని విడిచిపోలేదు. దేవుని మార్గాన్ని విడిచిపెట్టని పాదాలు, దేవుని మార్గాన్ని విడిచిపెట్టని పాదాలు ఎలాంటివంటే ఇవి బబులోను సామ్రాజ్యంలో వీళ్ళందరూ మంచివాళ్లే, కానీ బందీలుగా లేకపోతే బానిసలుగా వెళ్ళిపోయారు. దానియేలు కానీ, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు వీళ్ళందరూ బానిసలుగా వెళ్ళిపోయారు. వీళ్ళు రాజుకి మొక్కమంటే మేము మొక్కం అన్నారు. మొక్కకపోతే మిమ్మల్ని అగ్నిగుండంలో పడేస్తాము అంటే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు, ఒకవేళ రక్షించకపోయినా సరే మేము మాత్రం ఆ రాజు పెట్టించిన విగ్రహానికి మేము మొక్కమన్నారు. గమనించండి, అంటే దేవుని మార్గంలోంచి వారు వెళ్ళారా? వెళ్ళలేదు. అలాగే విశ్వాస జీవితంలో శ్రమలు రావచ్చు, ఆపదలు, ఇరుకులు, సమస్యలు, అనారోగ్యం, ఇబ్బందులు ఇన్ని రావచ్చు. కానీ మనం దేవుని మార్గాన్ని విడిచిపెట్టకూడదు కదా. సమృద్ధి కలిగి ఆ సమృద్ధిని బట్టి అతిశయించి దేవుణ్ణి విడిచిపెట్టి నరకానికి వెళ్ళటం కంటే సమస్యలతో ఉండి అనారోగ్యంతో ఉండి లాజర్ ఎలాగున్నాడు? ఎప్పుడు ఆ ధనవంతుడి టేబుల్ మీద నుంచి రొట్టె ముక్కలు పడతాయా అని ఎదురు చూస్తున్నాడు. ఒళ్ళంతా గాయాలతో ఉన్నాడు. ఆ రీతిగా ఉండి ఎక్కడికి వెళ్ళాడు లాజరు? పరలోకానికి వెళ్ళాడు. అంటే దేవుని మార్గాన్ని విడిచిపెట్టాడా లాజరు? విడిచిపెట్టల. మనకు కూడా ఇటువంటి విశ్వాసమే కావాలి. హల్లెలూయా. అదే రీతిగా 119వ కీర్తనలోనే దావీదు మరొక విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. 101వ చరణంలో అంటున్నాడు కదా, నేను నీ వాక్యమును అనుసరించున్నట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. దుష్ట మార్గములో అన్నిటిలో నుంచి నా పాదాలు నేను తొలగించుకుంటున్నాను. ఏ రీతిగా నీ వాక్యాన్ని అనుసరించాలి అని. అంటే దుష్ట మార్గానికి దూరంగా, లేకపోతే లోక పోకడకు దూరంగా ఉండే అడుగుజాడలు ఇవి. లోక పోకడకు దూరంగా ఉండే పాదాలు ఇవి. గమనించండి, దేవుణ్ణి అంగీకరించి విశ్వసించి రక్షించబడి మరి బాప్తిస్మము పొందిన ప్రతి ఒక్కరూ కూడా లోక పోకడకు దూరంగా ఉండాలనేదే దేవుని చిత్తమై ఉంది. అందుకనే మనం గమనించగలిగితే ఇది లోక పోకడకు దూరంగా ఉన్న పాదాలు ఇవి. అదే రీతి గమనించండి, మొదటి కీర్తన మనందరికీ పరిచయమే కదా. మొదటి కీర్తన మొదటి చరణంలో ఏం రాయబడి ఉంది? చాలా జాగ్రత్తగా మనం గమనించగలిగితే మొదటి కీర్తన మొదటి చరణం, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక. గమనించండి, దుష్టుల ఆలోచన చెప్పున నడవకూడదు. అంటే వారి మార్గాలలో మనము నడవకూడదు. దుష్టుని ఆలోచనలు ఎలాగుంటాయి గమనించండి, ఇవన్నీ అపవాది ఆలోచనలే. దుష్టుని ఆలోచనలు ఎలాగుంటాయి అంటే, విశ్వాసం ఏమైపోయినా పర్లేదు, భక్తి ఏమైపోయినా పర్లేదు, మనిషి కృషించిపోయినా, మనిషి ఇబ్బంది పడిపోయినా, గాయపడిపోయినా పర్లేదు, కానీ వాళ్ళు జరిగించాల్సింది జరిగించాలి అనుకుంటారు. అంటే పౌలు గనక సౌలుగా ఉన్న రోజుల్లో ఏం చేశాడు? ఎవరు ఎక్కడ కూడుకుంటున్నారో తెలుసుకొని రహస్యంగా వెళ్ళి ఎక్కడెక్కడ కూడుకుంటున్నారో వాళ్ళందరినీ బయటికి లాగి కొట్టేవాడంట. ఏం మార్గం ఇది? దుష్టుల మార్గం ఇదంతా. దుష్టుల మార్గమున నడువక, దుష్టుల ఆలోచన చెప్పున నడువక. ఎవరిచ్చారు సౌలుకి ఆలోచన? రోమా ప్రభుత్వం ఇచ్చింది. నువ్వు వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చి కొట్టు అని. అందుకనే వాళ్ళందరూ రహస్యంగా కూడుకోవటం ప్రారంభించారు. ఇప్పుడు కూడా బహుశా ఈ మోడీ ఆదివారం సెలవు తీసేస్తానంటున్నాడు కదా, తీసేస్తప్పుడు ఏ రోజు సెలవు వస్తుంది మనకి? శుక్రవారం వస్తుంది. అప్పుడు మనం ఏమనాలి? ఆదివారం ఆరాధన బదులు శుక్రవారం ఆరాధన అనాలి. తప్పేం కాదు, ఆయన ఆరాధించడం ఏ రోజైనా ఆరాధిస్తారు. మరి ఇప్పుడు అరబ్ దేశాల్లో శుక్రవారమేగా ఆరాధించేది, ఆదివారం వాళ్ళకి వర్కింగ్ డేనే. కాబట్టి ఈ విషయాన్ని మరి 3-4 సంవత్సరాల క్రితం ఎడ్వర్డ్ విలియమ్స్ గారు ఆదివారం సెలవు తీసేస్తారు అంటేనేమో ఆయన అందరూ తిట్టారు. ఇప్పుడు అదే జరగబోతుంది, ఇంకో నెల 2 నెలల్లో అదే జరుగుద్ది. దానికి మనం అలవాటు పడాలి. ఇంకొంతకాలం అయితే బహిరంగంగా సువార్త చెప్పొద్దు, మీరు మీటింగులు పెట్టుకోవటానికి వీల్లేదు అంటారు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఎవరి ఆలోచన ప్రకారం జరుగుతుంది? దుష్టుని ఆలోచన ప్రకారం జరుగుతుంది. కాబట్టి వాటికి మరి మనం ఎవరూ సహకరించకూడదు. గమనించండి. అందుకని దుష్టుల ఆలోచన చెప్పున నడువక. గమనించండి, అటువంటి నడక, అటువంటి నడవడిక, అటువంటి పాదాలు మన అడుగు జాడలు మనకి ఉండకూడదు. దుష్టుని ఆలోచన చెప్పున నడువని పాదాలు. అంత మాత్రమే కాదు, యెషయా ప్రవక్త అంటున్నాడు 52వ అధ్యాయములో 7వ వచనంలో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథము 52వ అధ్యాయము 7వ వచనంలో అంటున్నాడు, గమనించండి, సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువర్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. ఎవరి పాదాలు సుందరంగా ఉన్నాయంట? ఎవరు పెడిక్యూర్ చేసుకుంటారో వాళ్ళ పాదాలు సుందరంగా ఉన్నాయంట. ఎవరి పాదాలు ఉన్నాయంట మరి? ఎవరు సువార్త ప్రకటిస్తారో వాళ్ళ పాదాలు సుందరంగా ఉన్నాయంట.
బస్ స్టాండ్లో కూడా 2 చేప తొట్లు పెట్టారు. బస్ స్టాండ్లో తిరువూరు బస్సు ఎక్కే దగ్గరలో కొన్ని 2 చేప తొట్లు పెట్టారు. ఇంత చేపలు ఆ తొట్లో, ఆ ఫిష్ ట్యాంక్లో తిరుగుతూ ఉంటాయి. జనాలు ఆడికి 50-100 ఇచ్చి 2 కాళ్ళు అందులో పెడుతున్నారు. చేపలు తినేస్తాయి అంట. అదే డెడ్ స్కిన్ అంతా. వాళ్ళ పాదాల సుందరంగా ఉండేది. ఎవరి పాదాలు సుందరంగా ఉండాలి అంటున్నాడు, ఉంటాయి అంటున్నాడు ప్రవక్త? ఎవరు సువార్త ప్రకటిస్తారు, ఎవరు సమాధానాన్ని ప్రకటిస్తారు, వారి పాదాలు సుందరంగా ఉంటాయి. అందుకనే సువార్తని ప్రకటిస్తూ ప్రకటించే సుందరమైన పాదాలు గమనించండి. అలాగే పౌలపోస్తలుడు కూడా మనకి మరొక సందర్భాన్ని మన ముందుంచుతున్నాడు. పౌలపోస్తలుడు తిమోతికి రాసిన రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 22వ వచనంలో గమనించగలిగితే ఏమని రాయబడి ఉంది? నీవు యవనేచ్ఛల నుండి పారిపో తిమోతి, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. ఎవరి పాదాలు ఇవి? సమాధానాన్ని వెంటాడే పాదాలు. గమనించండి, సమాధానాన్ని వెంటాడటం అంటే కదా, వాస్తవంగా ఈ రోజుల్లో మనం చూడగలిగితే కులం పేరుతోనో, మతం పేరుతోనో, ప్రాంతం పేరుతోనో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మరి సోషల్ మీడియాలో జనాలు మాట్లాడుతూ ఉన్నారు. వాటి వల్ల సమాధానం ఉంటుందా? గొడవలే ఉంటాయి. కానీ ఎవరి పాదాలు సుందరాలంట? ఎవరైతే సమాధానాన్ని ప్రకటిస్తారో, సమాధానాన్ని వెంబడిస్తారో వారి పాదాలు సుందరములు అని రాయబడి ఉంది. అంత మాత్రమే కాదు, ఆదికాండము 39వ అధ్యాయము 12వ వచనంలో మనం చూడగలిగితే, ఆదికాండము 39వ అధ్యాయము 12వ వచనం, అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనింపుమని చెప్పగా అతడేం చేశాడు? తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను. పాపము నుండి పారిపోయే పాదాలు ఇవి. హల్లెలూయా. ఎవరి పాదాలు ఇవి? యోసేపు పాదాలు కదా. ఎవరు చూడటం లేదులే అనుకున్నాడా యోసేపు? దేవుడు చూస్తున్నాడు అన్న ఆలోచన యోసేపుకుంది. అందుకనే అంత యథార్థంగా ఆమె పాపము చేయమని ప్రేరేపించినా సరే ఏం చేస్తున్నాడు? తన పై వస్త్రాన్ని ఆమె చేతిలోనే విడిచిపెట్టేసి ఆమె నుంచి తప్పించుకొని బయటికి పారిపోయాడు. పాపము నుంచి పారిపోయే పాదాలు గమనించండి. పాపము నుంచి పారిపోయే పాదాలు. అంత మాత్రమే కాదు, కీర్తనాకారుడు 18వ కీర్తనలో 38వ చరణంలో అంటున్నాడు. 18వ కీర్తన 8వ చరణంలో అంటున్నాడు, గమనించండి, వారు నా పాదముల క్రింద పడుదురు, వారు లేవలేకపోవునట్లు నేను వారిని అనగద్రొక్కుదును. ఎవరిని అనగద్రొక్కుదును? శత్రువులను అనగద్రొక్కుదును. ఎటువంటి పాదాలు ఇవి? శత్రువులను అనగద్రొక్కే పాదాలు. గమనించండి, ఎవరు వెలుగులో నడుస్తారు? ఎవరు త్రొట్టిల్లకుండా ఉంటారు? ఎవరు ఉన్నతమైన స్థలాల్లో నడుస్తారు? ఎవరి మార్గాలు దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఉంటాయి? ఎవరు దుష్టుని ఆలోచనలకు దూరంగా ఉంటారు? ఎవరు సువార్తను ప్రకటిస్తారు? ఎవరు సమాధానాన్ని వెంబడిస్తారు? ఎవరు పాపం నుండి పారిపోతారు? ఎవరు అపవాది అయిన శత్రువును అనగద్రొక్కుతారంటే ఎవరు దేవుని వాక్యపు వెలుగులో ఉంటారో, ఎవరు దేవుని వాక్యాన్ని అనుసరించి నడుస్తారో వారే. హల్లెలూయా. అటువంటి అడుగుజాడలు, అటువంటి నడక నడవడిక మనందరం కలిగి ఉండాలనేదే దేవుని చిత్తమై ఉన్నది. అటువంటి కృపా దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి కృపనిచ్చారు, స్తోత్రాలు. రాజా, మీలో మేము నడుస్తూ, మీ అడుగుజాడల్లో మేము నడుస్తూ, మా అడుగులను బట్టి, మా నడక నడత నడవడికను బట్టి అనేకులకు మాదిరికరంగా ఉండే కృపనివ్వండి. మీ వాక్యాన్ని మేము అనుసరించి అనేకులకు సాక్షిగా ఉండే కృపనివ్వమని బతిమాలుకుంటూ ఉన్నాం. సహాయము చేయండి. విన్న మాటలు మా హృదయంలో ఫలింపులోనికి తీసుకొని రండి. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.